Janasena లో కీలక నేతగా ఉన్నారు, మెగా బ్రదర్ కూడా ఆయనే నాగబాబు. ఈసారి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది ఒక పెద్ద ఉత్కంఠ. వాస్తవానికి నర్సాపురం నుంచి ఆయన గతంలో బరిలోకి దిగారు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ ఎంపీగా. సో అక్కడ అప్పుడు ఆయన బరిలోకి దిగుదాం అనుకున్నారు, కాకపోతే అక్కడ సీటు ఖాళీ లేదు అనేది ఇప్పుడు ఒక రకంగా. అంటే నాగబాబు గారు ఇప్పుడు ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఆల్రెడీ నర్సాపురం ఎంపీ సీటుకు సంబంధించి వైసీపీ తన క్యాండిడేట్ని ప్రకటించేసింది కాబట్టి ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు అక్కడి నుంచి బరిలోకి దిగుతారు. సో అక్కడ కన్ఫ ఖచ్చితంగా ఆయన సీట్ అయితే కన్ఫర్మ్ రఘురామకృష్ణరాజు గారికి. కానీ నాగబాబు గారు ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది, కాకినాడ ఎంపీ సీట్ ఇస్తారని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు అక్కడ కూడా వేరే వ్యక్తికి, సానా సతీష్ అనే వ్యక్తి కన్ఫర్మ్ అయిపోయింది అనేది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తిరుపతి అసెంబ్లీ నుంచి బరిలోకి దించబోతున్నారు నాగబాబు గారిని ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే తిరుపతి అనేది రాయలసీమ జోన్లో ఉంది. Pawan కళ్యాణ్ కూడా తిరుపతి నుంచి పోటీ చేయమని చెప్పి కోరుతున్నారట. అయితే ఆయన కోస్తా మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు కాబట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో తాను పోటీ చేస్తే ఆ ప్రభావం Janasena మీద గట్టిగా పడి ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది అనేది Pawan కళ్యాణ్ గారి ఆలోచన. ఇటువంటి నేపథ్యంలో నాగబాబు గారిని తిరుపతి పంపిస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం టైంలో కూడా అది గెలుచుకున్న సీటు కాబట్టి, చిరంజీవి గారు గెలిచిన సీటు కాబట్టి ఇప్పుడు ఈయన్ని అక్కడికి పంపిస్తే ఖచ్చితంగా అవకాశం ఉంటుందని. కాకపోతే అక్కడ ఆ సీటు మీద ఆల్రెడీ ఆశలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, కిరణ్ రాయలు ఎవరు ఉన్నారు కాబట్టి ఏం చేస్తారు ఏంటి అనేది, లేకపోతే అక్కడ తిరుపతి ఎంపీగా ఏమన్నా ఈయన్ని ఈయన బరిలోకి దింపుతారా టీడీపీ Janasena కూటమి తరపు నుంచి అయితే చూడాలి. ఏది ఏమైనా మెగా బ్రదర్ని అయితే మాత్రం ఇప్పుడు రాయలసీమ పంపి అక్కడి నుంచి గెలిపించుకోవాలని చూస్తున్నారట. మరి అది వర్కౌట్ అవుతుందో లేదు చూద్దాం.